అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రంను పరామర్శించారు CM Revanth Reddy. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్స్ కు సూచించారు సీఎం. మిషన్ భగీరథ పేరుతో గత సర్కార్ కోట్ల రూపాయలు కాజేసిందని ఆరోపించారు మంత్రి ఉత్తమ్. ములుగులో కరెంట్ షాక్తో చనిపోయిన వారి కుటుంబాలను ఆదుకుంటామన్నారు మంత్రి సీతక్క.
సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రంను పరామర్శించారు C M Revanth Reddy. Tammineni health condition గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు తమ్మినేని. మైల్డ్ హార్ట్ అటాక్ రావడంతో గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సిపిఎం ముఖ్య నేతలు సీఎం వెంట ఉన్నారు. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని చందన్వెల్లిలో జున్నా సోలార్ కొత్త hundred megawatt solar module manufacturing line ను ఆవిష్కరించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇంధన పరిష్కారాలను ప్రోత్సహించడం ద్వారా దేశాన్ని స్వావలంబనంగా మార్చాలని ప్రధానమంత్రి మోడీ భావిస్తున్నారన్నారు. కొత్త క్లీన్ ఎనర్జీ ఉద్యోగాలను సృష్టిస్తుందన్నారు నిర్వాహకులు.
ఈ రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క కోట్ల పైబడి ఉన్నటువంటి విద్యుత్ రంగానికి సంబంధించిన అప్పుల పాలు చేసినప్పటికీ దానన్నింటి నుంచి బయటపడేసి ప్రత్యామ్నాయ మార్గాలతో అధిక విద్యుత్ శక్తి ఉత్పత్తిని కూడా పెంచి సోలార్ పవర్ కానీ లేకపోతే పంప్ స్టోరేజ్ అనేటువంటి ఇంకో కొత్త విధానం వస్తుంది, దాని ద్వారా కానీ హైడల్ పవర్ కానీ లేకపోతే మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ద్వారా వచ్చేటువంటి ప్రత్యామ్నాయ మార్గాలతో విద్యుత్ ఉత్పత్తిని పెంచుతూ ప్రజల అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వాలు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తాం.
మిషన్ భగీరథ పేరుతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నలభై వేల కోట్లు అప్పు చేసినా కృష్ణానది ఒడ్డున ఉన్న ఊర్లకు నీళ్లు రావడం లేదన్నారు రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సీతారామ ప్రాజెక్టుకు ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తే ఒక్క ఎకరాకు నీళ్లు రాలేదని విమర్శించారు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వకుండా తొంభై వేల కోట్ల అప్పు చేశారని మండిపడ్డారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలోని జాన్ పహాడ్ దర్గా ఉర్సు ఉత్సవాల్లో పాల్గొన్నారు మంత్రి ఉత్తమ్. ప్రత్యేక ప్రార్థనలు చేసి గంధాన్ని సమర్పించారు.
మిషన్ భగీరథ సక్సెస్ అయి ఉంటే కృష్ణా నది ఒడ్డున ఉన్న ఈ గ్రామాలు ఇప్పుడు నీళ్లు రాకపోవడం ఏంటిది, కరువు ఏంటిది? ప్రజలు మీకు బాయ్ బాయ్ చెప్పుకుని వచ్చేది లేదు, అయిపోయింది. మరి మీ పనితీరు ఇట్లుంది. ప్రజలు కూడా చాలా స్పష్టంగా అసలు ఈ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ల పరిపాలనలో నాశనం చేసినని నిజంగా అంకెలతో ఇప్పుడు బయటకు వస్తున్న విషయం కూడా మనం చేస్తూ, మరి జాన్పాడ్ సైదన్న సాక్షిగా వచ్చే రెండేళ్లలో ఇక్కడ భక్తులకి కోటి రూపాయలతో వసతులు కల్పిస్తానని.
అదేవిధంగా.
ములుగులో కరెంట్ షాక్తో ఇద్దరు యువకులు చనిపోయిన ఘటనపై విచారం వ్యక్తం చేశారు మంత్రి సీతక్క. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని చెప్పారు. చనిపోయిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఘటనలో గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని ఓదార్చారు మంత్రి. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు సీతక్క.
మేము కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ అధికారులు కానీ, డాక్టర్స్, సూపరింటెండెంట్ అందరం కూడా అందుబాటులో ఉన్నాం. అంటే వారిని కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ జరిగినటువంటి ఏదైతే గాయాలనో తీవ్రంగా అవడంతో స్పాట్లో హాస్పిటల్ ములుగు హాస్పిటల్లోనే చనిపోవడం జరిగింది. చనిపోయిన కుటుంబాలకు తక్షణ సాయం కింద డిపార్ట్మెంట్ నుంచి, గవర్నమెంట్ నుంచి కూడా మరి చనిపోయిన కుటుంబాలకు ఐదైదు లక్షల రూపాయలు ఇస్తూ, మరి గాయపడ్డటువంటి వాళ్ళకు కూడా వచ్చే రిపోర్ట్ను ఆధారంగా వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇస్తామని తెలియజేస్తా ఉన్నాం.
రిపబ్లిక్ డే రోజు వరుస ప్రోగ్రాంలతో బిజీ బిజీగా గడిపారు మంత్రులు.